హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయతో 4 టేస్టీ రెసిపీస్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పచ్చి మామిడికాయలతో తాండ్ర ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మాగాయ పచ్చడిని చాలా టేస్టీగా ఇది ఒక్కటి కలిపి చేశారంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఆ మాగాయ పచ్చడి ఎలా పెట్టాలి అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే మన మూడో రెసిపీ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్. మనం బయట ఎక్కువగా తీసుకునే ఈ ఆమ్చూర్ పౌడర్ని ఇంట్లోనే పచ్చి మామిడికాయలతో ఎలా చేయాలి ఏంటనేది కూడా చూపిస్తాను. అలాగే మనకి సంవత్సరం వరకు చింతపండుతో పని లేకుండా పప్పు కానీ కర్రీస్ కానీ ఏదైనా చేయాలంటే ఇలా మామిడికాయ ఒరుగులు అనేవి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా చింతపండుతో పని లేకుండా ఈ మామిడికాయ ఒరుగులు అనేవి మనకు ఉపయోగపడతాయి. అవి కూడా ఎలా చేయాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం మాగాయ పచ్చడి అనేది ఎలా పెట్టాలి ఏంటనేది కొన్ని టిప్స్తో మీకు షేర్ చేస్తున్నానండి. సమ్మర్ వచ్చిందంటే చాలు మనం పచ్చళ్ళతో బిజీ అయిపోతాం కదా. అందులో ముఖ్యంగా మనకి నిలవ పచ్చళ్ళు సంవత్సరం అంతా కూడా చెక్కు చెదరకుండా నిల్వ చేయడానికి బ్రాండెడ్ కారం అని, బ్రాండెడ్ ఆయిల్ అని చాలా రకాల బ్రాండెడ్స్ని వాడుతుంటాము. వాటితో పాటు ఇవి ఒక్కటి కలిపి చేశారంటే పచ్చడి అనేది సంవత్సరం పాటు చెక్కు చెదరదు, రంగు రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఇలా మామిడికాయలు తీసుకుని నైట్ మొత్తం వాటర్లో నానపెట్టి ఉదయాన్నే తుడిచేసి పైనున్న ముచ్చుకుల వరకు కట్ చేసుకొని, ఇదిగోండి చూడండి, ఒక్కొక్కసారి మనం ముచ్చుకులు కట్ చేసినప్పుడు సొన అనేది వస్తుందండి. ఆ సొన మొత్తం తుడిచేసి శుభ్రంగా ఇదిగోండి పైన ఈ చెక్కు మొత్తాన్ని కూడా ఇలా తీసేయండి. ఇలా తీసేసి ఈ మామిడికాయల మొత్తాన్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. లేదు అంటారా పల్చగా అయినా సరే మీరు చెక్కుకోవచ్చు. నేనైతే పొడవు ముక్కలు అనేవి కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా చెక్కేసిన తర్వాత ఇప్పుడు ఇలా బద్దల కింద కట్ చేసేయండి. ఇలా కట్ చేసి ఇదిగోండి ఇలా సన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మనకి పచ్చళ్ళు వచ్చాయంటే చాలండి, అవి పండగలాగా చేసేవాళ్ళు అనమాట. ఇంటింటికి వెళ్ళి కత్తిపీటలు కలెక్ట్ చేయడము, నలుగురు కూర్చొని ఇలా మామిడికాయలు చెక్కేసి ఈవినింగ్ వరకు కూడా పచ్చళ్ళు పెట్టి చాలా సందడి చేసేవాళ్ళము. ఇదిగోండి ముక్కలన్నింటినీ కూడా ఇలా తురిమేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ తురుముకున్న ముక్కల్ని ఒక బౌల్తో కొలుచుకుందాము. అప్పట్లో మనకి మానికలు, సోళ్ళు, కుంచాలు అని ఉండేవి. ఇప్పుడు అక్కడక్కడ ఉన్నాయండి. మీకు బౌల్తో చూపిస్తున్నాను, చాలా సింపుల్గా సులువుగా ఉంటుంది కదా. ఇలా బౌల్లోకి ఈ మొత్తం ముక్కలన్నింటినీ కూడా పెట్టేసి కొలుచుకుందాం. నాకైతే ఒక కప్పు వరకు అయినాయి అనమాట. మీకు తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, ఈజీగా అర్థమవుతుందని. ఇలా ముక్కలు ఒక కప్పుకి 2 టీ స్పూన్ల వరకు పసుపు అనేది వేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు రాళ్ళ ఉప్పు, అదేనండి గల్లులుప్పు వచ్చేసి అరకప్పు వరకు వేసుకొని ఈ రెండింటిని కూడా బాగా కలిపేసుకుందాము.
పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు పెట్టే పచ్చళ్ళు చాలా రోజులు నిలవ ఉండేవి. వాళ్ళు పెట్టే చిన్న చిన్న చిట్కాలతో ఆ పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీగా కూడా ఉండేవి. ఆ రోజులు అనేవి మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంటుంది కదా అప్పుడప్పుడు. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాక్స్ కానీ లేదా ఒక జాడీ కానీ తీసుకొని అందులోకి ఈ ముక్కలన్నిటినీ కూడా పెట్టేసి మూత పెట్టేసి నైట్ మొత్తం కూడా అలా వదిలేయండి. ఉదయాన్నే మనకి ఈ ముక్కలన్నీ కూడా చక్కగా ఊట ఊరి ఇలా ఉంటాయి అన్నమాట. అప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇంకా చూడండి, కింద వైపున మనకి ఊట అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అదిగోండి ఊట చూసారు కదా. ఇలా వచ్చిన ఈ ఊటలో ఈ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి కలుపుకొని ఒక బౌల్ కానీ లేదా బేసన్ కానీ లేదా కవర్ కానీ తీసుకొని ఈ ముక్కలు మొత్తాన్ని కూడా ఊట పిండేసి ముక్కల వరకు మాత్రమే ఇలా పలచగా ఆరబెట్టేయండి. మనకి ఒక 4 గంటల సేపు ఆరితే సరిపోతుందండి. టైం తక్కువగా ఉన్నప్పుడు ఒక గంట సేపు ఆరినా సరిపోతుంది. ఇలా మొత్తం ముక్కలన్నింటినీ కూడా ఇలా బేసన్లో వేసేసుకుందాం. ఇలా వేసేసి మిగిలిన ఈ రసం మొత్తాన్ని కూడా పక్కన పెట్టేసుకొని వీటిని ఇలా పలచగా పరుచుకొని ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టేయండి. ఇదిగోండి, ఇలా ఆరబెట్టానమాట. మీరు 4 గంటల సేపు ఆరబెట్టారంటే మనకి పచ్చడి అనేది అస్సలు పాడవ్వదు, చాలా రోజులు నిలవ ఉంటుంది. మనం తాలింపు కూడా చేసుకోకుండా అలాగే నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు చేసుకోవచ్చు. అప్పుడు గంట సేపు ఆరబెట్టుకుంటే చాలని చెప్పాను కదండి. అది ఇప్పుడే తాలింపు పెట్టేసుకొని ఒక జాడీలోకి ఎత్తుకున్నారంటే సంవత్సరం అయినా సరే చెక్కు చెదరదు. ఇదిగోండి, ముక్కలన్నింటినీ కూడా ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ముందుగా మనం ఊట మిగిలింది కదండి, ఈ ముక్కలకు వచ్చిన ఊట, ఆ ఊట మొత్తాన్ని కూడా ఇలా ముక్కల్లో వేసేసుకుందాం. ఈ ముక్కలకు పట్టేటట్టు మొత్తం కూడా బాగా కలిపేయండి. ఇలా గుజ్జు వేయడం వల్ల పచ్చడికి ఊట అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా కలిపేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే గల్లులుప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఫుల్ కప్పు వరకు కారం అనేది ఇందులో వేసేయండి. మనం కొంచెం తక్కువ గల్లులుప్పు తీసుకున్నాం కదా, కప్పు ఫుల్లుగా కారం అనేది వేసుకొని ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో మెంతి పౌడర్ ఉంది కదా, వేయించిన మెంతి పౌడర్ అన్నమాట. ఈ మెంతి పౌడర్ వచ్చేసి ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మెంతి పౌడర్ కూడా వేసుకొని ఇది మొత్తం కూడా బాగా కలిసేటట్టు ఇలా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ ఒక్కటి వేస్తే మనకి వేడి చేయకోకుండా సంవత్సరం మొత్తం కూడా ముక్క అనేది మెత్తబడకుండా నిలువ ఉంటుంది. అది ఏంటనేది మీకు ఇప్పుడు చెప్తానండి. బెల్లం అండి. చాలామంది తీయగా ఉంటే పచ్చడి అనేది తిన్ను అంటారు, కానీ ఈ బెల్లం వేయడం వల్ల మనకి సంవత్సరం పొడుగుతా కూడా ఎంత పచ్చడి తిన్నా కానీ వేడి చేయదు. అలాగే పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. చాలా హెల్దీ కూడానండి.
ఇప్పుడు ఇలా ఒక గరిటెడు వరకు బెల్లం తీసుకుని ఇందులో వేసేసి కలిపేయండి. కలిపేసి ఇప్పుడు పోపు అనేది పెట్టుకుందాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని పప్పాయలు కానీ వేరుశనగాయలు కానీ ఒక కప్పు వరకు వేసుకొని, మెంతులు వచ్చి ఒక 2 టీ స్పూన్లు, దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఆవాలు వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకొని ఇవి ఫ్రై అవుతుండగా కరివేపాకు వచ్చేసి ఒక గుప్పుడు వరకు వేసుకొని కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి ఈ పోపుకి పోపు దినుసులు అనేవి అవసరం లేదండి. ఇలా బాగా పోపు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడి పైన వేసేసుకుందాం. ఇలా వేసేసి బాగా కలిపేయండి. మీరు వేడి వేడిదే పోపు అనేది ఇందులో వేసేయచ్చు, మనకి పచ్చడి అనేది పాడవదు. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసి ఒక ఎయిర్ టైట్ జాడీలో కానీ లేదా ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టేశారంటే సంవత్సరం వరకు కూడా చెక్కు చెదరని మామిడికాయ మాగాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదండి. మనకు సంవత్సరం వరకు కూడా పచ్చడి నిల్వ ఉండాలి అంటే ఇలా ఈ సింపుల్ టిప్స్తో ఈ పచ్చడి అనేది పెట్టేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా లాగించేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా మనం ఒక గాజు బౌల్లోకి స్టోర్ చేసుకుందాము. గాజు బౌల్లో స్టోర్ చేసేసరికి మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఇందులో తడి లేకుండా, అలాగే మనం పచ్చడి తీసుకునేటప్పుడు తడి గరిటె పెట్టుకోకుండా చూసుకుంటే చాలండి. సంవత్సరం వరకు కూడా ఈ పచ్చడి అనేది పాడవదు. చూసారుగా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయలతో తాండ్రండి. మనం పండు మామిడికాయలతో ఎప్పుడూ తాండ్ర అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా పచ్చి మామిడికాయలతో తాండ్ర అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. అవి టిప్స్ ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మనం పచ్చి మామిడికాయలతో చేసామని ఎక్కడా కూడా తెలియదు అనమాట. కలరు రుచి అనేది సేమ్ ఉంటుంది. ఇలా మీరు ఈ పర్ఫెక్ట్ కొలతలతో పెట్టి చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇలా పచ్చి మామిడికాయలు అనేది తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తడి వరకు మొత్తం కూడా తుడిచేయండి. ఇలా తుడిచేసి ఇలా మొత్తం కూడా పై తొక్కు మొత్తాన్ని కూడా చెక్కేయండి. ఇలా చెక్కేసిన తర్వాత వీటిని పొడవుగా కానీ లేదా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఇదిగోండి ఈ ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ మొత్తాన్ని కూడా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఈ ముక్కలు మొత్తాన్ని కూడా వేసేసుకుందాం.
ఇలా వేసేసి ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోండి. ఇలా వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్లో హాఫ్ వరకు వాటర్ అనేది వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించారంటే మనకి మెత్తగా ఈ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. ఇంకా చూడండి, మనం ఇలా మ్యాష్ చేస్తుంటే గరిటెతో చక్కగా మెత్తగా అయిపోతాయండి ఈ పీసెస్ అన్నిటి కూడా. ఇలా మెత్తగా అయ్యే వరకు కూడా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన ఈ ముక్కలు మొత్తాన్ని కూడా దింపి కొంచెం చల్లారిన తర్వాత వేరొక బౌల్ తీసుకొని, మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్ తీసుకోండి, లేదు అంటే టీ గంటలు ఉంటాయి కదండి మనం టీ వడపోసుకునేవి, ఆ గరిటెలు తీసుకొని ఇలా ఈ మిశ్రమం మొత్తం వేసుకొని ఇలా గరిటె పెట్టేసి మొత్తం కూడా ఇలా ఒత్తేసారంటే మనకి మెత్తని గుజ్జు మొత్తం కూడా ఇలా స్ట్రైనర్ కిందకు వచ్చేస్తుంది. అలాగే పీసులు కూడా ఈ చిన్న చిన్న ముక్కలు ఏమన్నా ఉంటే ఇలా స్ట్రైనర్లో ఉండిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కూడా బాగా వడకట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ మెత్తటి మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక గరిటెతో ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంక చూడండి, పీచు మొత్తం కూడా మనకి ఇలా స్ట్రైనర్లో ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం ఏ కళాయిలో అయితే ఉడికించుకున్నామో అదే కళాయిని మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసుకోండి. ఇలా గ్యాస్ పైన బౌల్ అనేది పెట్టేసుకొని ముందుగా తీసుకున్న గుజ్జు మొత్తాన్ని కూడా ఇలా బౌల్లో వేసేసుకుందాం. ఇలా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి గ్యాస్ అనేది ఇందులోనే ఒక కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుందాం. నాకు 3 మామిడికాయలకు వచ్చేసి ఈ కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ అనేది వేసానండి నేను. ఈ పంచదార మొత్తం కూడా కరిగే వరకు గరిటె పెట్టి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు కలిపిన తర్వాత ఫుడ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనకి ఫ్యాన్కి ఈ బ్యాట్ అనేది సెపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు చూడండి, ఫ్యాన్ నుంచి మనకి బ్యాట్ అనేది ఇలా సెపరేట్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఒక టీ స్పూన్ వరకు కారం అనేది ఇందులో వేసుకుందాం. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా కలిపేసుకుందాం. ఈ కారం యాడ్ చేయడం వల్ల మనకి తాండ్ర అనేది కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ తినే తాండ్ర కాకుండా ఈ తాండ్రను ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తాండ్ర చేసుకోవాలన్నా కానీ ఇలాగే ప్రిపేర్ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇంకోండి, కళాయి నుంచి ఇలా సెపరేట్ అవుతుంది అనమాట తాండ్ర అనేది. ఇలా సెపరేట్ అయినప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ తాండ్ర మిశ్రమాన్ని మొత్తం కూడా ఇలా ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి మొత్తం కూడా మీకు ఎంత మందాన కావాలంటే అంత మందాన ఇలా ప్లేట్ మొత్తం కూడా అప్లై చేసేయండి. నేనైతే కొంచెం మందంగానే అప్లై చేశానండి.
ఒక్కరోజు ఎండ బాగా వచ్చిందంటే మనకి తాండ్ర అనేది చక్కగా ఆరిపోతుంది. ఇలా తాండ్ర అనేది ఒకరోజు ఎండలో పెట్టేసి మీకు తడిగా అనిపిస్తే ఇంకొక రోజు పెట్టండి. ఇదిగోండి, తడి లేకుండా ఉంటే ఇప్పుడు అడ్జస్ట్ మొత్తాన్ని కూడా ఇలా చుట్టూ కూడా ఇలా రౌండ్గా ఒక చాకు తీసుకొని కట్ చేసేయండి. ముందుగా ఇలా కట్ చేసిన తర్వాత మీకు పొడవు ముక్కలుగా ఉంటే పొడవు ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తాండ్ర అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా చూడండి ఎంత పర్ఫెక్ట్గా తాండ్ర అనేది మనకు వచ్చిందో. ఇక పండు మామిడికాయల కోసం ఎదురు చూసే పని లేదండి. పచ్చి మామిడికాయలతో కూడా ఇలా సింపుల్ టిప్స్తో మీరు ఇంట్లోనే ఈజీగా ఈ తాండ్ర అనేది ప్రిపేర్ చేసేయచ్చు. ఎందుకంటే చూడండి, ఇలా మనం చుడుతుంటే ఎక్కడ అంటుకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా తాండ్ర అనేది వచ్చేసింది కదా. మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మామిడికాయ ఒరుగులు. సంవత్సరం అంతా కూడా మనకు చింతపండుతో అవసరం లేకుండా ఇలా హెల్తీగా మామిడికాయ ఒరుగులు అనేవి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మామిడికాయ పప్పు చేసుకోవచ్చు. అలాగే పుల్లటి కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఏవైనా సరే చేసి పెట్టేసుకోవచ్చు ఇంట్లో. అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తడి వరకు తుడిచేసి ఇలా మామిడికాయలు మొత్తాన్ని కూడా ముచ్చుకలు కట్ చేయండి. ముందు మనకి సొన అనేది వస్తుందండి పైన. ఆ సొన అనేది వచ్చినప్పుడు మొత్తం క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసిన తర్వాత ఇలా పైన ఉన్న చెక్కు వరకు తీసేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలన్నిటిని కూడా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, గల్లులుప్పు వచ్చేసి ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముక్క ఎక్కడా కూడా పొడి పొడిగా లేకుండా ఈ ఉప్పు పసుపు అనేది బాగా పట్టాలన్నమాట ముక్కకి. అప్పుడే మనకి ఒరుగులు అనేవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. రుచి రంగు కూడా కలరు అనేది అస్సలు పాడవదండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకుందాం. మీకు జాడీ ఉంటే జాడీలో అయినా సరే మీరు పెట్టేయచ్చు. నేనైతే ఇదిగోండి ప్లాస్టిక్ బాక్స్ అనేది తీసుకున్నాను. ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో కలిపి పెట్టుకున్న ఈ ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసేద్దాం. ఇలా వేసేసి మూత పెట్టేసి నైట్ మొత్తం కూడా అలా పక్కన పెట్టేసి వదిలేయండి. ఉదయాన్నే మనకి ముక్కలు అనేవి ఊట ఎలా ఊరినాయో చూద్దాము. నేనైతే ఇదిగోండి ఇలా పెద్ద డబ్బాలోకి పోసాను అనమాట. అందులో కలపైతే కాదు కదా మనం చేయబెట్టి, అందుకే వేరొక డబ్బాలోకి ఇలా మార్చుకున్నాను. ఇలా డబ్బాలోకి తీసుకొని చూడండి ఊట అనేది ఇలా ఊరింది కదా. ఊట మొత్తం పిండేసి ఇలా ఒక కవర్ తీసుకొని ఆ కవర్ పైన ఈ ముక్కలన్నిటినీ కూడా వేసేయండి.
ఇలా వేసేసి ఒక 3 రోజుల పాటు మీరు ఈ ముక్కల్ని ప్రతిరోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఎండపెట్టుకున్నారంటే మనకి మామిడికాయ ఒరుగులు అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఊట పిండాం కదండి, ఆ ఊటలో మళ్ళీ మీరు ఈ ముక్కల్ని వేస్తారేమో, వేసే పని లేదండి. వేయకోకుండానే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఆరబెట్టిన తర్వాత అలాగే కవర్లో ఉంచేసి 3 రోజుల వరకు ఆరబెట్టుకున్నారంటే ఇదిగోండి ముక్కలు అనేవి మనకి ఇలా రెడీ అయిపోతాయి అనమాట. చూసారా, మనం ఇలా తుంపితే చక్కగా తునుగుతాయి. ఇలా తునిగిన ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం వరకు కూడా మనం చింతపండు వాడే పని లేకోకుండా హెల్తీగా ఈ మామిడికాయ ఒరుగుల్ని వాడుకోవచ్చు. చూసారుగా, మామిడికాయ ఒరుగులు అనేవి చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి. నేనైతే ఇలా ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకున్నానండి. మీరు ఫ్రిడ్జ్ ఉన్నవారైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైనే మనకి మామిడికాయ ఒరుగులు అనేవి నిలవ ఉంటాయి. ఫ్రిడ్జ్ లేని వారు బయట అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మామిడికాయ ఒరుగులు అనేవి రెడీ అయిపోయినాయి కదా. మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ వచ్చేసి, మనం బయట మార్కెట్లో ఎప్పుడు డబ్బులు పెట్టి తీసుకొచ్చుకునే ఈ ఆమ్చూర్ పౌడర్ని ఇంట్లోనే 10-10 నిమిషాల్లో ఇలా రెడీ చేసేయండి. చాలా హెల్తీగా, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలుపుకోకుండా హెల్తీగా ఆమ్చూర్ పౌడర్ అనేది మనకు 10-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్నాక్స్, చిప్స్ రెడీ చేసుకున్నప్పుడు పుల్ల పుల్లగా ఇలా ఆమ్చూర్ పౌడర్ అనేది చల్లుకొని తిన్నారంటే ఈవినింగ్ టైంలో చాలా పండగలాగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆమ్చూర్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇలా మామిడికాయలు తీసుకొని మీరు పుల్లటి మామిడికాయలు అనేవి తీసుకోండి. అప్పుడే ఆమ్చూర్ పౌడర్ అనేది మనకి చాలా రుచిగా ఉంటుంది. ఇలా పుల్లటి మామిడికాయలు తీసుకొని పైన ఉన్న తొక్కు మొత్తాన్ని కూడా కట్ చేసుకోండి. ఇలా చెక్కేయండి. నేనైతే రసాలు తీసుకున్నానండి. మీరు ఏ పుల్లటి మామిడికాయలైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా సన్న ముక్కలైనా లేదా చిన్న చిన్న ముక్కలైనా సరే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిలో పసుపు వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఇందులోనే గల్లులుప్పు వచ్చేసి ఒక 4 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర గల్లులుప్పు లేకపోతే సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం ముక్కలకు పట్టేటట్టు ఇలా కలిపేయండి. ఉప్పు పసుపు అనేది ముక్కలకి ఎక్కడా పొడి లేకుండా మొత్తం కూడా పట్టాలి. ఇలా పట్టే వరకు కూడా బాగా కలిపేసుకొని ఒక బాక్స్లోకి ఈ ముక్కలన్నిటిని కూడా తీసేసుకుందాం. ఇలా తీసేసుకొని మీరు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు అయినా లేదా ఈవినింగ్ నుంచి నైట్ మొత్తం కూడా అలా బాక్స్లో ఉంచేసారంటే మనకి ఊట ఊరి ఈ ముక్కల మొత్తానికి కూడా పసుపు ఉప్పు అనేది చక్కగా పడుతుంది. ఇలా బాక్స్లోకి తీసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
ఉదయాన్నే మూత తీసి మనం కలుపుకోవడానికి వీలుగా ఉండే డబ్బాలోకి ఇలా తిరగమూత పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇలా బాగా కలిపేసుకొని ఇందులో ఉన్న గుజ్జు మొత్తాన్ని పిండేసి ఒక కవర్ కానీ లేదా ఒక బేసిన్ కానీ తీసుకుని ఇలా పలచగా ఆరబెట్టేయండి. ఇలా ఆరబెట్టేసి ఎండలో ఒక 3 రోజుల పాటు ఇలా ఎండ పెట్టేశారంటే మనకి మామిడికాయ ఒరుగులు అనేవి రెడీ అయిపోతాయి. ఇంకోండి, 3 రోజులకి మనకి ఒరుగులు అనేవి ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా గల్గల్ అనాలి. ఇలా అంటేనే మనకి ఆమ్చూర్ పౌడర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇదిగో చూడండి, మనం తుంపితే చక్కగా ఇలా తునుగుతున్నాయి కదా. ఇలా తునిగిన ఈ మామిడికాయ ఒరుగుల్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఒరుగుల్ని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ మూత పెట్టేసి మిక్సీ పట్టేయాలి. అంతేనండి, ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ మనం కలిపే పని లేదు. ఇంకా ఏమన్నా కలపాలేమో అనుకుంటున్నారా? అవసరం లేదండి. బయట మార్కెట్లో దొరికే ఆమ్చూర్ పౌడర్ కంటే ఇంట్లో హెల్తీగా ఇలా ఆమ్చూర్ పౌడర్ అనేది రెడీ చేసేసుకోండి. చిప్స్ మీద కానీ స్నాక్ మీద కానీ మనం ఎప్పుడు రెడీ చేసుకున్నా కానీ ఈ ఆమ్చూర్ పౌడర్ అనేది చల్లుకొని తినేయచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇంకోండి, ఇలా మిక్సీ పట్టేస్తే మనకి పొడి పొల్లాడుతూ ఆమ్చూర్ పౌడర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ జాడీ కానీ సీసా కానీ తీసుకొని ఇందులో మనం ఈ ఆమ్చూర్ పౌడర్ అనేది నిల్వ చేసేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు కావాల్సినంత తీసుకొని కర్రీస్ మీద కానీ అలాగే ఫ్రైల మీద కానీ లేదా స్నాక్స్ చిప్స్ మీద కానీ ఈ ఆమ్చూర్ పౌడర్ అనేది ఎందులోకైనా సరే వాడుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. చూసారుగా, పచ్చి మామిడికాయలతో 4 రకాల రెసిపీస్ని ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ఇది సమ్మరే కనుక మనకి మామిడికాయలు కూడా తక్కువ ధరకే దొరుకుతాయి. మీరు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు.